నెల్లూరు నగరం చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో ఎస్ఎం శ్రీ గ్రూప్ చైర్మన్ ఎం మురళి ఆధ్వర్యంలో ఎస్ఎం శ్రీ గోల్డెన్ గ్రేట్స్ రిసార్ట్స్ ఇండియా ప్రైవేట్ limited నూతన 5వ బ్రాంచ్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎన్ వీరయ్య విచ్చేసి బ్రాంచ్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలనం చేశారు. ముందుగా మేనేజింగ్ డైరెక్టర్ ఎం మురళి మాట్లాడారు. నెల్లూరులో ఎస్ఎం శ్రీ గోల్డెన్ గ్రేట్స్ రిసార్ట్స్ ఇండియా ప్రైవేట్ limited 5వ నూతన బ్రాంచ్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. దశాబ్దాలుగా మమ్మల్ని ఆదరిస్తూ మా ప్రతి విజయంలో భాగంగా నిలిచిన మా లక్షలాది కస్టమర్లకు విస్తృత స్థాయి సేవలందించడానికి మరొక గొప్ప ధ్యేయంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ బ్రాంచ్ని తీసుకొస్తున్నామని చెప్పారు. అనంతరం CEO Sheikh Gafoor, area manager Venkat, branch manager శ్రీకాంత్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
SM Sri golden gate resorts India private లిమిటెడ్కి విచ్చేసినటువంటి మా నెల్లూరు బ్రాంచ్ ఈరోజు 5వ బ్రాంచ్ని మేము ఘనంగా ఈరోజు ఓపెనింగ్ చేసుకున్నాము. ఈ ఓపెనింగ్కి విచ్చేసినటువంటి సార్ గారికి, అట్లాగే మా కంపెనీ సిఓ గారు గఫూర్ గారికి, అట్లాగే మా ఏరియా మేనేజర్ వెంకట్ సార్ గారికి, అట్లాగే ఈ బ్రాంచ్ మేనేజరు శ్రీకాంత్ గారికి, వచ్చినటువంటి మార్కెటింగ్ మేనేజర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ కాన్సెప్ట్ సబ్జెక్ట్ అంతా కూడా మేము దేవస్థానం పుణ్యక్షేత్రాలలో 11 పుణ్యక్షేత్రాలలో ఒక కొత్త ఆధ్యాత్మికంగా మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఆంధ్ర తెలంగాణలో మొత్తం వచ్చేసి టోటల్గా 40 బ్రాంచులు ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. ఇది మాది 5వ బ్రాంచు. ఇలాగే దినాభిదినాభివృద్ధిగా మేము 40 బ్రాంచులను ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ 5వ బ్రాంచ్గా మా నెల్లూరుకి రావడం జరిగింది. నెల్లూరు ప్రజలకు ఒక కొత్త కాన్సెప్ట్ని మేము తీసుకురావడం జరిగింది. ఈ కాన్సెప్ట్ ఏంటంటే టోటల్గా వచ్చేసి రిసార్ట్ మెంబర్షిప్ అనమాట. ఈ రిసార్ట్ మెంబర్షిప్ అనేది 3 విధాలుగా డిజైన్ చేయడం జరిగింది. ఒకటి silver and gold and platinum అని చెప్పేసి. ఇది తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ మా కాన్సెప్ట్ స్టార్ట్ అయ్యింది, వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని మంచిగా ఉన్నదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా సిఓ గారు కూడా 2 మాటలు మాట్లాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈ సంస్థని విఖ్యాతిగా చేస్తున్నామండి చాలా ఇదిగా. సో అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ముందు చైర్మన్ గారు చెప్పినట్టుగా 5వ బ్రాంచ్ని ఓపెన్ చేస్తున్నామండి ఇక్కడ. అలాగే ఏపీ అండ్ తెలంగాణలో 40 బ్రాంచులు, 6 ఏరియా ఆఫీసెస్ని కూడా మేము ఆల్రెడీ డిజైన్ చేసుకొని పెట్టుకొని ఉన్నామండి. బేసిక్గా కమింగ్ టు పాయింట్లోకి వచ్చేసరికి ఏంటి అని అంటే, ఇక్కడ మేము మధ్యతరగతి కుటుంబీకులని ఎవరైతే ఉన్నారో, అంటే పెద్ద విఐపి వాళ్ళు ఉన్నారు, రిసార్ట్ మెంబర్షిప్స్ తీసుకుంటారు, వెళ్తారు, ఎంజాయ్ చేస్తారు, వస్తారు. కానీ ఈ రోజుల్లో కూడా చాలామంది రిసార్ట్ అనగానే ఎవరికి తెలియదు కామన్గా. సో అట్లాంటి పరిస్థితుల్లో కూడా చైర్మన్ గారు మంచి ఉద్దేశంతో అందరికీ ఈ సంస్థని తెలియపరచాలన్న ఇదితో ఎస్ఎం శ్రీ గోల్డెన్ గేట్ రిసార్ట్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో 14 ప్లేసెస్లో, అంటే 8 డివోషనల్ ప్లేసెస్, 6 టూరిజం ప్లేసెస్ని కలుపుకొని 14 ప్లేసెస్లో రిసార్ట్స్ని స్థాపించడం జరిగిందండి. ఈ రిసార్ట్స్ అన్నింటిలో కూడాను సామాన్యుడికి, అంటే మధ్య బిలో మిడిల్ క్లాస్ పీపుల్ కూడా ఇక్కడ ఈ రిసార్ట్ మెంబర్షిప్ని తీసుకొని వాళ్ళ యొక్క కుటుంబీకులందరితో కూడా సంవత్సరానికి 5 రోజులు, 7 రోజులు, 10 రోజులుగా ఈ ఎంజాయ్మెంట్, అంటే ఏదైతే టూరిజం కాన్సెప్ట్ ఉంటుందో దాంట్లో ఎంజాయ్ చేస్తూ, దాంతోపాటుగా ఫుడ్ కూపన్స్ ఇస్తూ, అన్నిట్లో కల్లా హైలైట్ ఏంటి అని అంటే ఇన్సూరెన్స్ ఫెసిలిటీని కూడా మా చైర్మన్ గారు ఇవ్వడం జరుగుతుందండి ఇక్కడ. సో కంపెనీ చాలా మంచి ఉద్దేశంతో ఈ బ్రాంచెస్ అన్ని పెట్టడం వెళ్తూ ఉంటుంది. సో ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టుగా సిల్వర్, గోల్డ్ అండ్ ప్లాటినం అని చెప్పేసి 3 టైప్స్ ఆఫ్ కార్డ్స్ని కంపెనీ రిలీజ్ చేసిందండి. ఇప్పటి వరకు మనం సామాన్యుడు, మిడిల్ క్లాస్ పీపుల్ అని మాట్లాడుతున్నాం. ఇక్కడ ఏంటి అని అంటే మెంబర్షిప్ కార్డ్ అనగానే ఏదో లక్షల్లోనో లేదండి, చాలా అతి తక్కువ ప్రైస్లో, అంటే వేలల్లోనే మనం ఇక్కడ బెనిఫిట్ని ఇస్తున్నామండి. సిల్వర్ మెంబర్షిప్ కార్డు వచ్చేసి 54,000 రూపాయలు ఉంటుందండి. దాంట్లో 5 సంవత్సరాల వరకు సంవత్సరానికి 5 రోజులు మాకున్న 14 రిసార్ట్స్, ఇప్పుడు ఉన్న 14 రిసార్ట్స్లో, రాబోయే ఇంకొక 14 రిసార్ట్స్లో కూడా ఎక్కడైనా సరే అతను మొత్తం కంప్లీట్ ఫ్యామిలీతో అతను మా రిసార్ట్లో బస కలగొచ్చు, ఉన్న ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా అతను ఉపయోగించుకోవచ్చు. అలాగే కమింగ్ టు గోల్డ్ కార్డుకి వచ్చేసరికి సంవత్సరానికి 7 రోజులు, 7 సంవత్సరాల వరకు సంవత్సరానికి 7 రోజులు ఇస్తామండి. అదేవిధంగా ప్లాటినం కార్డులోకి వచ్చేసరికి 10 సంవత్సరాల వరకు కార్డు ఉంటుంది, 10 రోజుల వరకు సంవత్సరానికి. దాంట్లో కూడా ఫుడ్ కూపన్స్తో పాటు మనం ఫెసిలిటీస్ని ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధమైన ఫెసిలిటీస్ని మనం ఇస్తున్నాము. ఇంతమంది ఇక్కడ మీరందరూ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరి ఆశీర్వాదం కంపెనీకి ఉంటూ, ఈ కంపెనీ దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందాలని ఆశీర్వదించమని కోరుకుంటున్నానండి. అలాగే మా వీరయ్య సార్ని మా యొక్క ఈరోజు చీఫ్ గెస్ట్
నెల్లూరు బ్రాంచ్, నెల్లూరులో మన బ్రాంచ్ను ఓపెన్ చేసుకోవడం జరిగింది. SMC golden gate resorts India private limited. దానికి ముఖ్య అతిథులుగా మా ఎండి గారు మురళీ సారు, అలాగే చీఫ్ గెస్ట్గా వీరయ్య సార్ రావడం చాలా సంతోషం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా కాన్సెప్ట్ ఏంటంటే నెల్లూరు ప్రజలకి మంచి అవకాశం, అంటే మంచి కాన్సెప్ట్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని పెట్టడం జరిగింది. దీంట్లో ఏంది, మెంబర్షిప్ కార్డ్స్ ఉంటాయి. మనకి 3 టైప్స్ ఆఫ్ మెంబర్షిప్ కార్డ్స్. ఒకటి వచ్చి సిల్వర్, గోల్డ్, ప్లాటినము. సిల్వర్ వచ్చి 5 ఇయర్స్, గోల్డ్ వచ్చి 7 ఇయర్స్, అలానే ప్లాటినం వచ్చి 10 ఇయర్స్. మన పుణ్యక్షేత్రాలు, మన పాన్ ఇండియా మొత్తం ఏదైతే పుణ్యక్షేత్రాలు అలాగే పర్యాటక ప్లేసెస్ ఉన్నాయో మనం అక్కడికి వెళ్ళినప్పుడు 3 స్టార్ అకామిడేషను, ఫుడ్ అనేది మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తాము. ఫుడ్ అనేది సర్టెన్ ప్యాకేజ్ ఉంటుంది. అంటే ప్యాకేజీని బట్టి మన మెంబర్షిప్ కార్డుని బట్టి మనకు ఈ ప్యాకేజ్ ఉంటుంది. దీన్ని నెల్లూరు ప్రజలు ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆహ్వానించినందుకు మొట్టమొదటి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటని చెప్పినంటే ఈ కార్యక్రమం చెప్పినది ఒక అద్వితీయమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆధ్యాత్మికతని రంగరిద్ది చేయడం చెప్పినది ముఖ్యం. రిసార్ట్స్ అని చెప్పినంటే జనరల్గా ఎంజాయ్మెంట్ అని చెప్పినది ఉంటుంది. ఎంజాయ్మెంట్ ఎవరైనా ఇవ్వగలుగుతారు, ఓన్గా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ ఆధ్యాత్మికతకి తిరగాలని చెప్పానంటే, ప్లేసులు వెళ్ళాలని చెప్పానంటే అది ఖచ్చితంగా ఒకళ్ళ యొక్క సపోర్ట్ కావాలన్నమాట. ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అందులో ఆధ్యాత్మిక ప్లేసులు విజిట్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారని చెప్పానంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళు ఉంటారన్నమాట. సో వాళ్ళకి డబ్బులు ఉంటాయి కానీ తీసుకెళ్ళి చూపించే వాళ్ళు ఉండరన్నమాట. సో అటువంటి ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని టేకప్ చేశారు ఈ ఎస్ఎం రిసార్ట్స్. అంటే ఇంతవరకు ఎవరు కూడా టేకప్ చేయలేదు. అంటే రిసార్ట్స్ అని చెప్పంటే ఎంజాయ్మెంట్ టైప్లో ఉండే వాటిని టేకప్ చేసిన చాలామంది ఉన్నారు. కానీ ఈ యొక్క స్పిరిచువల్గా అందరికీ ఆధ్యాత్మికత పంచిపెట్టాలి అని చెప్పననే కాన్సెప్ట్ని తీసుకెళ్ళినట్టు మొట్టమొదటిగా నేను CEO గారిని అభినందిస్తున్నాను. ఇదేంటని చెప్పనంటే స్పిరిచువల్గా అని చెప్పనంటే పుణ్యక్షేత్రాలు దర్శించడం అని చెప్పనది ఒక మనిషికి అతని యొక్క జీవితంలో ఒక మంచి మహోన్నతమైన కార్యక్రమంగా మనం తీసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే కొన్ని క్షేత్రాలు దర్శించినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా పుణ్యం వస్తుందన్నమాట. ఆ పుణ్యాన్ని వాళ్ళకి అందించినందుగా మన చైర్మన్ గారు కూడా ఈ పుణ్యంలో భాగస్వాములు అవుతారనమాట. సో మొట్టమొదటిగా వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు ఇస్తున్నాను. సో ఈ యొక్క సంస్థని స్థాపించేటం అని చెప్పినది ఒక తీసుకోవటం అనేదే ఒక ముఖ్యమైన ఇది భావిస్తున్నాను అనమాట. సో దీనిలో భాగస్వామైనటువంటి గఫూర్ గారికి, అలాగే వెంకట గారికి, అలాగే ఏరియా ఈ బ్రాంచ్ ఏరియా అంటే శ్రీకాంత్ గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకని చెప్పానంటే సో వారి యొక్క కాన్సెప్ట్ అక్కడ ఉంది, ఆ కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేసేది ఎవరని చెప్పంటే వీరే. సో వీరి ద్వారా ఈ కాన్సెప్ట్ ఇంప్లిమెంట్ కాబోతుంది. సో చైర్మన్ గారు ఇస్తున్న కాన్సెప్ట్ని మిత్రులందరూ గఫూర్ గారు, అట్లా ఈ యొక్క వెంకట్ గారు, అలాగే శ్రీకాంత్ గారు, వీరి ద్వారా ఇది ఇంప్రూవ్మెంట్ కాబోతుంది. కాబట్టి సో ఖచ్చితంగా వారి యొక్క ఆశయం ఏదైతే ఉందో ఆశయము సఫలం కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. సో వీరికి చేదోడు వాదోడుగా మేము కూడా ఉంటాము. సో ఖచ్చితంగా మీ యొక్క తీసుకున్నటువంటి ఈ కాన్సెప్ట్కి మేము హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం సార్. సో మీకు మీ యొక్క సంస్థ తరపున 100కి 100% మీ యొక్క ఆశయం ఫలం కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇది ఒక పెద్ద సంస్థగా రూపొందించి చెప్పిన దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏంటని చెప్పానంటే తీసుకున్నాం, ఫస్ట్ మనం ఇది తీసుకున్నాము. రాబోయే రోజుల్లో దీన్ని మన ఏపీ తెలంగాణ కాకుండా ఆల్ ఇండియాలో దీని అంతా విస్తరించేసి తద్వారా ఒక మంచి ఒక సంస్థగా దీన్ని రూపొందించాలని చెప్పి నేను కోరుకుంటూ ఆ రకంగా అడుగులు వేయాలని చెప్పని నేను భావిస్తూ భగవంతుడైనటువంటి బాబాగారు వీరికి ఆ శక్తిని యుక్తిని ప్రసాదించాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.
Thank you. Thank you.
అందరికీ నమస్కారం అండి.
ఈరోజు SM Sri golden gate resorts India private limited తరఫున మన ఈరోజు నెల్లూరులో బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు 5వ బ్రాంచ్ టోటల్గా మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి. సో మన కాన్సెప్ట్ మీకు ఆల్రెడీ చైర్మన్ గారు చెప్పారు, మన గెస్ట్ వీరయ్య సార్ చెప్పారు, మన CEO Gafoor గారు చెప్పారు ఆల్రెడీ. సో మనకు సిల్వర్, గోల్డ్, ప్లాటినం అనే కార్డ్స్ మన రిసార్ట్స్కి అవే కాకుండా పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడానికి ఒక అవకాశం, చాలా మంచి అవకాశం. సార్ చెప్పినట్టు ఇప్పుడు రిసార్ట్స్లో ఎవరైనా మనం ప్రొవైడ్ చేస్తారు, కానీ ఒక పుణ్యక్షేత్రాలు ఇప్పుడు దాకా మనకు యూనిక్గా మనమే స్టార్ట్ చేయాలి. ఇలాగా మన లైఫ్కి ఒక గోల్ ఉండాలి హిందువులకి. మన అలాగే మనకు గోవాలో చూస్తే చర్చి కూడా ఉంది, ఇలాగా మనకు రాజస్థాన్లో మనకు దర్గా కూడా ఉంది. ఇలాంటి దర్గాల్లో కూడా మనం చేస్తున్నాం. అన్ని రకాల వాళ్ళకి సాటిస్ఫై చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి తీసుకొచ్చాము ఇప్పుడు యూనిక్ కాన్సెప్ట్. సో నెల్లూరులో కూడా మనం స్టార్ట్ చేసాము. మన ఇప్పుడు ఈరోజు వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం ఫ్యూచర్లో ఇలాంటి బ్రాంచెస్ ఇంకా డెవలప్ చేసి ఇంకా ఇక్కడ నుంచి నెల్లూరులో అందరికీ మ్యాక్సిమం మిడిల్ క్లాస్ వాళ్ళకి అనుకూలంగా మనం దీన్ని డిజైన్ చేయడం జరిగింది అనమాట. తక్కువ రేట్లో డిజైన్ చేసాము. సో మన చైర్మన్ గారు ఎక్కువ ఉండకూడదు, చాలా లిమిటెడ్ ప్రైస్లో పెట్టి మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసినాము. సో మనం ఇది ఇంకా దినదినాభివృద్ధి చెంది ఇంకా బాగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మాకు అవకాశం ఇచ్చి చైర్మన్ గారు నెల్లూరులో బ్రాంచ్ ఓపెన్ చేయడానికి అవకాశం ఇచ్చి చైర్మన్ గారికి, అలాగే మన CEO Gafoor గారికి, ఈరోజు చీఫ్ గెస్ట్ వీరయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you very much.
రాష్ట్ర